వైఎస్ఆర్ కడప జిల్లా రైతు సంఘం అధ్యక్షులు, మాజీ ప్రభుత్వ సలహాదారు నర్రాపురం చిన్నవీరారెడ్డి గారికి వాళ్ళ మామ, బావుకు మామ అల్లుళ్ళ బాగా బంధం. కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
నాకు సంవత్సరానికి రెండు సార్లు పరిగెత్తాను. బండ బరువు 2200 కేజీలు అని చెప్పారు.
పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా నాలుగో జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ చివర ఎద్దులు లైన్ టచ్ చేయాలంటే ఎద్దులు ఇబ్బంది పడతాయంటున్నారు. అది బెదురుతాది, దయచేసి దూరంగా ఉండాలా. చెప్పండి మీరు, ఎద్దులకు ఎవరు నడసద్దు, ఆగండి అక్కడ వాళ్ళు అక్కడ. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో నంబర్ వారు భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడ కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నా చివర లైన్ ఎక్కేటప్పుడు ఎద్దు ఇబ్బంది పడతాయని చెప్తున్నాడు రైతు. వెనక్కి జరగాల. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహా, ఆహా. ఏయ్! లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సుల భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా, ఆహా, ఆహా. ఏయ్! ఆ! ఏయ్! ఆ! ఆహా, ఆహా, ఆహా. ఏయ్! జనాలు ఒక్కసారి గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆ! అలా చివర వెనకని జరగాలి, జరగాలి వెనక్కి. ఎద్దు భయపడుతుంది అన్న, చెప్తే వినండి, ఆలోచన చేయండి సార్, చెప్పండి సార్. ఆ!
నా సైడ్ రా నన్ను మధ్యలో నడుచుకుని పోతే ఏమవుతుంది?
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదో జత వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగపుత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా, ఆహా, ఆహా. ఓయ్! ఆ! కేక! ఆహా, ఆహా. ఏయ్!
ఆహా! పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు గట్టిగా కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మరి విజిల్లు కేకలు. ఆహా, ఆహా, ఆహా. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటారు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏహో! ఏమది? ఆహా! బసవా! బాహుబలి! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్! పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. ఇప్పుడు చికెన్ మటన్తోనే నరహరిపురం. ఏయ్! కేక! ఆహా! ఏయ్! ఆ! బసవా! ఆహా! వరణైన వాళ్ళు ఎత్తారులేరా చెయ్యి. ఏయ్! కేక! హా, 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 హా! కంటపడ్డావా కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా. ఏయ్! జనాలు సప్పగా ఉన్నారు, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! అన్నా, ఇక్కడ వీళ్ళేంది లోపల? మళ్ళా చెప్తాను.
తీసుకుంటా కాళ్ళ స్టాండ్.
జనాలు సప్పగా ఉన్నారు, కేకలు రాలే.
అబద్ధం కాదు.
రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులమే. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. కేక! అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడమ్మ, ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఐదో జత వారు బయలుదేరి రావాలి. కేకలు! ఆహా!
అన్నా, ఇది వెదురూరు కాదన్నా, నరాపురం. వెదురూరులో ఏం జరుగుతుందో కూడా తెలియదు అన్న. ఎన్నో కాడ జరుగుతుందో అనేది కూడా అప్డేట్ లేదు.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు ఉదయం కామనూరు గ్రామంలో కూడా న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, రెండో బహుమతి 70,000 రూపాయలు, మూడో బహుమతి 50,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 15,000, ఏడో బహుమతి 10,000 రూపాయలు బహుమతులు ఏర్పాటు చేసేయడం జరిగింది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కేక కేక. జనం తప్పగా ఉన్నారు, కేకలు రాలే. మీ తప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఆహా! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగల కొత్తూరు వారి జత బయలుదేరి రావాలి. కేక భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
కేక, హా, హా, హా. ఏయ్! బస! మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. జనాల్లో విజిల్లు, కేకలు, ఆహా, కేరింతలు. సప్పకున్నారు జనాలు, కేకలు రాలే. సుక్క ముక్క ఇచ్చు, సుక్క వాసన చూస్తే కేక పక్కానలా. సుక్క ముక్క, సంక్రాంతి సుక్క ఆరు అంటారు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు కట్టలు, 2 కట్టలు, పిండి కట్టలు. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. సమయం 3 నిమిషాలు. ఆహా! ఎంతమంది ఏంది అంత నడుస్తాడు ఏంది వాళ్ళంతా? ముసలోళ్ళు కూడా అదే. ఆ చివరికి వెళ్ళి మరలా తిరిగి ఆహా!
ఏ బాబు, మీరాగనా? ఏందో ఏంది? ఆగండి. ఏమి ఇది? ఈ సైడ్ వాళ్ళు చెప్పండి అన్నా. 2 నిమిషాలు. ఏడు ఏడు సంత కాదు. ఆ! ఆహా, ఆహా. ఓయ్! ఆ చివరికి వెళ్ళి మరలా తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఓ బాబు, లైన్ లోపల కూడా పోతారు నీళ్ళు. 55 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. ఆ! ఆహా! ఆహా! రాణి అక్కడన్నా బాబు, ఈ సైడ్ వాళ్ళని చెప్పండి. ఓ! ఇలానే కృష్ణయ్య చెప్పు వాళ్ళని పక్కన వరకు. ఆ! 55 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు.
ఇడుసండి స్వామి.
20 సెకండ్లు.
ఏం బ్రో?
10 సెకండ్లు.
లోపల బాయా.
ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 2037 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో స్థానానికి మొదటి స్థానానికి వ్యత్యాసం 15, 18 అడుగులు.